Hi friends, ఈ వీడియోలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు వారి పదవీ కాలం, వారి క్వాలిఫికేషన్ గురించి ఇవ్వడం జరిగింది. ఈ వీడియో పూర్తి వరకు చూసి మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, చదువు BA BL. నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి సీఎం, పదవీ కాలం 1956-1960, చదువు ఇంటర్మీడియట్. దామోదర్ సంజీవయ్య పదవీ కాలం 1960-1962, చదువు BA. కాసు బ్రహ్మానందరెడ్డి పదవీ కాలం 1964-1971, చదువు BA BL. PV Narasimha Rao పదవీ కాలం 1971-1973, చదువు BA ML. Jalagam Vengala Rao 1973-1978, ఇతని చదువు BA లా. మర్రి చెన్నారెడ్డి పదవీ కాలం 1978-1980, చదువు MBBS. Tanguturi Anjaiah పదవీ కాలం 1980-82, చదువు రైల్వే ఉద్యోగి. భవనం వెంకటరామిరెడ్డి పదవీకాలం 1982, చదువు MSc. కోట్ల విజయభాస్కర్ రెడ్డి 1982-1983 పదవీకాలం, చదువు BA LLB. NT Rama Rao పదవీకాలం 1983-89, 94-95, చదువు BA. Nara Chandrababu Naidu 95 2014, 2014 2018 ప్రస్తుత సీఎం, అతని చదువు MA economics. YS Rajasekhara Reddy 2004 2019 2009, చదువు MBBS. Rosaiah 2009-2010, ఇతని చదువు MA economics. Kiran Kumar Reddy 2010-2014 పదవీకాలం, చదువు బీకామ్ లా. జగన్మోహన్ రెడ్డి పదవీకాలం 2019-2024, ఇతని చదువు బీకామ్.